సెంట్రల్ పోలీస్ jobs కావాలనుకున్న వారి యొక్క వీడియో అయితే చూడండి. సెంట్రల్ సిఆర్పిఎఫ్లో మనకి ఉద్యోగాల ప్రకటన అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి మనకి సిఆర్పిఎఫ్లో మీకు అయితే jobs అయితే ఉంటాయి. సో ఒకసారి అయితే పూర్తిగా అయితే డిస్కస్ అనేది చేద్దాం. క్రీడా విభాగాల్లో ఈ యొక్క jobs అనేది వీళ్ళైతే ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఎవరైతే స్పోర్ట్స్ అథ్లెట్స్ ఉంటారో, జిమ్మింగ్, జాడో, బాక్సింగ్ అథ్లెట్స్కి సంబంధించిన యొక్క జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీంట్లో మనకి మెయిన్లీ చూసుకుంటే టెన్త్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుందని వీళ్ళైతే చెప్తున్నారు. అలానే నిర్దిష్ట శారీరక సంబంధించిన క్రీడాంశంలో మీకైతే ఒక సర్టిఫికేట్స్ ఉంటే బెటర్ అన్న యొక్క ఆప్షన్, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉండాలని చెప్తున్నారు. అలానే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉంటే బెటర్. అలానే సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మీ యొక్క ఎన్సీసీ క్రీడా ప్రదర్శన చూసి sports trial test, medical examination, document verification, physical test అనేది కండక్ట్ చేస్తారు. దరఖాస్తులు ఆన్లైన్లో మీకు ఫిబ్రవరి పదిహేను వరకు అప్లై చేసుకోవచ్చు అని వాళ్ళైతే మనకైతే చెప్పారు. సో వివరాలకు మీరు W W dot crpf dot government dot ఇన్లో యొక్క jobs కి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే స్పోర్ట్స్ అథ్లెట్స్ ఉండి, మంచి స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉండి, ఎన్సీసీ అయి ఉండి మీరు ఈ jobs కి అప్లై చేసుకోనికి అయితే ప్రయత్నించండి. మంచి సెంట్రల్ గవర్నమెంట్లో మంచి jobs కావాలనుకున్న వారి యొక్క జాబ్ అప్లికేషన్స్ కోసం అయితే ప్రయత్నించండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. Thank you.